Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు, వసుధార అలియాస్ రక్ష మేడం ఇద్దరూ కూడా ఈరోజు ఒకే పోస్ట్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదొక వీడియో అనమాట. అసలు ఆ వీడియో దేని గురించి అంటే, ఈగా మూవీలో ఉన్నటువంటి కిచ్చా సుదీప్ గారు కన్నడలో మంచి ఫేమస్ యాక్టర్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆయన విష్ణువర్ధన్ గారు కన్నడ యాక్టర్ గారి గురించి చెప్తూ ఆయన చాలా మంచి వ్యక్తి అని, చాలామంది అభిమానులు సొంతం చేసుకున్నారు అంటూ చెప్తూ, అదేవిధంగా ఆయన గురించి నా పిల్లలకు కూడా చెప్తూ ఉంటాను, సమాజానికి కూడా ఒక మంచి వ్యక్తి ఆయన అంటూ ఆయన గురించి చెప్పిన ఒక వీడియోని ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో రక్షా మేడం అలియాస్ వసుధార, ముఖేష్ గౌడ గారు కూడా ఇద్దరు కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అంటే కన్నడకి చెందిన వ్యక్తులు కాబట్టి అక్కడ దానికి సంబంధించి జరిగిన ఒక విషయం గురించి తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇంకా రిషి సార్ తమ సోషల్ మీడియా అకౌంట్లో ఇంకొక వీడియోని కూడా పోస్ట్ చేశారు. తను డాగ్ లవర్ అన్న సంగతి తెలిసిన, అసలు యానిమల్ లవర్, డాగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం. తన దగ్గరే చాలా చాలా డాగ్స్ ఉంటాయి, అవి మనకు తెలిసిన విషయమే. వాటితో ఆయన ఉన్నటువంటి వీడియో కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ పోస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.